చేసిన నీళ్లతో స్వామివారి మీద చిన్న బొట్టు నీళ్ళు వేయండి. ఓం శ్రీం హ్రీం క్లీం గం గం గణప
హస్తయోర్ఘ్యం సమర్పయామి.
ఓం శ్రీం హ్రీం క్లీం యోపస్థానమూర్త్యే దదాతునః
ప్రేరణాయ చక్షసే
యోగస్వదమోర్థవాజే వసతే నమః.
సువదనాభిషాభిధేనో సుధా పూర్ణమానా
అభిచంద్రో భక్తివేరో హిరణ్యో అభినో దేవ యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతే తేజః సహజం పురస్తాత్. ఓం శ్రీం హ్రీం క్లీం గం గం గణపతయే వరవరద హరవ. ఓం గంధద్వారాం నిత్యపుష్పాంగరీచనీ
ఈశ్వరేకో సర్వభూతానాం తామిహోపప్రజే శ్రియం.
ఓం లంబోదరాయ నమః.
వికటాయ నమః.
నమః.
గణాధ్యక్షాయ నమః.
తీసుకోండి. ఓం శూర్పకర్ణాయ నమః.
ఓం హేరంబాయ నమః.
ఓం స్కందపూర్వజాయ నమః.
సర్వ
అధిపతయే నమః. అక్షతయం సమర్పయామి. అగరవత్తులు వెలిగించండి. ఒక్క అగరవత్తి వెలిగించిన తర్వాత మీ వాలంటీర్లకు ఇవ్వండి అమ్మా. మళ్ళీ ఒక 2 నిమిషాల సమయం ఇస్తాం. అగరవత్తి వెలిగించండి. మంత్రం చెప్పినప్పుడే అగరవత్తులు ఇద్దరు. అందరూ వెలిగించారా? వెలిగించేవా చేతులెత్త. ఇప్పుడు గణపతికి తిప్పండి. ఓం వనస్పత్యర్భ తాంబూలం శుద్ధ ఆచమనీయాం సమర్పయామి. అక్కడ దయచేసి ఎవరు కర్పూరం వెలిగించకండి అమ్మా. దయచేసి ఎవరు కూడా కర్పూరం వెలిగించకండి. అక్కడ ప్రధాన దేవత దగ్గర కర్పూరం వెలిగిస్తున్నారు. కర్పూరం శ్రియం సందర్శయామి. హారతిని చూసి ప్రతి ఒక్కరు కూడా హారతిని చూసి నమస్కారం చేసుకున్న తదుపరి 2 పుష్పాలు పట్టుకొని నమస్కారం చేసుకోండి. ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ
వరదమూర్తరే నమో నమః.
ఏతసర్వశిరోయోదీతే
బ్రహ్మపూజాదికల్పతే
సర్వవిఘ్నైర్న భాగ్యతే
పాదుకోత్పాదకా
ప్రపంచ మహాపాప ప్రముచ్యతే.
ఆయమదయానో దివసకృత పాపం నాశయతే.
ప్రాకర్ణీయానో రాత్రగణం.
సాధనమితి
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి
తన్నో దంతి ప్రచోదయాత్.
సిద్ధి బుద్ధాయ విద్మహే సర్వసిద్ధి చ ధీమహి
సిద్ధి బుద్ధి ప్రచోదయాత్.
శ్రీ మహాగణాధిపతయే నమః. వేదోక్త సువర్ణ మంత్ర పుష్పాన్ సమర్పయామి.
అక్షతలు కళ్ళకద్దుకుని
అందరూ చెప్పండి, వక్రతుండ. దండ పెట్టుకోవాలి. మనం భక్తి శ్రద్ధలతో చేస్తున్నాం కాబట్టి రెండు చేతులు కూడా జోడించండి, పడకండి.
నమస్కారం చేసి చెప్పాలి.
మనం దైవం కోసం చేస్తున్నాం, మన కోసం చేస్తున్నాం, మనందరి కోసం కూడా చేస్తున్నాం కాబట్టి don't inner the feel తీసేసేయండి ఇక్కడ నుంచి. మనం ధర్మాన్ని కాపాడి, మీరు వీర మహిళలు. మీలో ఆదిశక్తిరమేయాత్మ పరమ పావనాకృతి, సృష్టి అంతటి కూడా స్త్రీమూర్తే. కాబట్టి మీరు ధైర్యే సాహసే లక్ష్మి, గట్టిగా ఉండాలి. చెప్పండి, వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆ అక్షతలు పుష్పాలు ఆ గణపతి దగ్గర వేసేసి నమస్కారం చేసుకోండి. అపరాధపూర్వక ప్రార్థనాపూర్వక ప్రదక్షిణపూర్వక నమస్కారం సమర్పయామి. ఒక 5 పర్యాయాలు పుష్పాలు పూజ చేయండి అందరూ కూడా. చంద్రమాచ్ఛాదయామి, చామరం వీచయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయోపచార దేవ్యోపచార మంత్రోపచార శక్త్యోపచార మానస ఉపచారాన్ సమర్పయామి. మీరు కుడి చేతిలో ఒక అక్షతలు తీసుకొని ఎడం చేతితో నీళ్లు వేసుకుని
ప్రసన్నా వరదా భవంతు యచ్చరణారవింద.
అయిందా? ఇప్పుడు కదమ్మా తల్లి, వీర మహిళలు అందరూ కూడా వినాలి. కామేశ్వరి వాదేవోరసమస్తుదాంకురాం సరసదాం వందే ముకుంద ప్రియాం. ఓం శ్రీ గోదేవతా శ్రీయాయ నమః. ఆపోహిష్టామయ ఆపో దేరాజనః శ్రీ గోదేవతాయ నమః. సిద్ధోర్హస్తానాం సుఖాయ. ఓం శ్రీ శ్రీయాయ నమః. శ్రీ గోదేవతాయ నమః. శ్రీయాయ నమః. యజ్ఞోపవేదార్థాన్ అక్షరాన్ యజ్ఞోపవేదార్థాయ నమః. ఓం దివి శ్రీచరామి శ్రీ గోదేవ శ్రీ చందన అలంకరణాన్ని సమర్పయామి నమః. కుంకుమ పూజ చేయండి అమ్మా గోమాతకి.
శ్రద్ధాం విభూతిం సురభిం నమామి పరమాత్మికాం పాదాం పద్మాలయాం పద్మాం సుజిం స్వాహాం సుధాం సుధాం ధన్యాం హిరణ్మయీం లక్ష్మీం నిత్యపుష్టాం విభావరీం అనిరించరితీం దీప్తాం వసుధాం వసుధారిణీం నమామి కమలాం భవాం పద్మోద్భవాం పద్మముఖేం పద్మనాభప్రియాం రమాం పద్మమాలాధరాం దేవీం పద్మనేం పద్మగంధనేం పుణ్యగంధాం ప్రసన్నాం.
ధూపమాగ్రాపయామి. సాక్షాత్ దీపం దర్శయామి.
రక్షక గోవింద, గోమాత మహాలక్ష్మి గోవింద.